హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాశీని మనం మూడు భాగాలుగా కానీ చెప్పుకున్నట్లయితే అందులో ఓంకారఖండము, కేదారఖండము, విశ్వనాథ ఖండము అనేటటువంటి మూడు భాగాలుగా చెప్తూ ఉంటారన్నమాట. కాశీలో ఉన్నటువంటి లింగముల గురించి వర్ణిస్తూ పరమశివుడు చెప్తున్నాడు పార్వతీదేవితోటి. పార్వతీ అమ్మ అడిగింది కాశీలో ఎన్ని లింగాలు ఉన్నాయని. దాని గురించి నిన్న రోజున మనం వివరించుకున్నాం. పార్వతి, ఈ లింగముల యొక్క మహిమ నా ఒక్కడికి తప్ప ఇంకా ఎవ్వరికీ కూడా పూర్తిగా తెలియదే సంపూర్ణంగా అని చెప్తే పార్వతీ అమ్మ అడిగింది, ఏమండి, అమరకంటక క్షేత్రం నుంచి ఓంకారేశ్వరుడు కాశీకి వచ్చాడు అని అంటారు కదా, అసలు ఏ విధంగా ఆయన వచ్చాడండి కాశీకి అమరకంటకం నుంచి? ఓంకారేశ్వరుడి యొక్క స్వరూపం ఏమిటి? ఆ లింగం యొక్క మహిమ ఎటువంటిది కాస్త చెప్దురు అన్నది. అప్పుడు పరమశివుడు చెప్తాను వినవే పార్వతి అని చెప్పడం మొదలుపెట్టాడు. ఆనంద విపినంబునం రాది బ్రహ్మ తపమాచరించనత్యంత నిష్ఠన్. పూర్వము సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఈ ఆనందవనంలో గొప్ప సమాధి స్థితిని పొందినటువంటి వాడై ఒక లింగమును ప్రతిష్ఠించి చాలా కాలం పాటు పర్యాయమునకేగన్ పదినూరులు యుగంబులు అంటే 1000 యుగాల పాటు తపస్సు చేశాడు. శంకరా శివ శంకరా శివ శంభో మహేశ్వర అంటాడు. శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ అనుకుంటూ ఒక 1000 యుగాల పాటు తపస్సు చేసేట. ఆయన చేసినటువంటి తపస్సుకు మెచ్చుకున్నటువంటి వాడై మహాదేవుడైనటువంటి శంకరుడు పాతాళలోకాంతరము నుండి ఉద్ధితమయ్యన్ ఒక దివ్యలింగంబు బహుకోటి సూర్య సదాస్థితంబు అంటారు. పాతాళ లోకాంతరము నుండి ఉద్ధితమయ్యనొక దివ్యలింగంబు బహుకోటి సూర్యవద్భావితంబు విధి మనోవీధి భావించునేతూజ మాతేజంబులింగ మూర్తిత్వముందే. బ్రహ్మదేవుడు అనుకున్నాడు, నేను చేస్తున్నటువంటి తపస్సుకు శివుడు మెచ్చి ప్రసన్నుడై ప్రత్యక్షం కావాలి అని అనుకున్నాడు. శివుడు ఎలా ప్రత్యక్షమయ్యాడు అంటే, యుగాల నుంచి తపస్సు చేస్తున్నటువంటి బ్రహ్మదేవుడి ఎదుట ఆ బ్రహ్మదేవుడు ఎదురుగుండా ఉన్నటువంటి భూమి ఒక్కసారి చటచట అనేటటువంటి శబ్దం ఏర్పడింది. భూమి చీలింది. భూమి చీలింది. బ్రహ్మదేవుడు చూస్తూనే ఉన్నాడు. చూస్తూనే ఉండగానే సప్త పాతాళములను, అంటే మనకు తెలుసు కదా, 14 లోకాల్లో భూమికి పైన 7, భూమికి కింద 7, భూమికి కింద ఉన్నటువంటి ఆ 7 లోకాలను సప్తపాతాళములు అని అంటారు. అవి అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల పాతాళ లోకాలు. ఈ సప్తపాతాళములను చీల్చుకుని ఒక పెద్ద జ్యోతి వెలుగులు చిమ్ముతూ బ్రహ్మదేవుడి ఎదుట ఆవిర్భవించింది. మనకి చూడండి, నల్లటి మబ్బులు ఏర్పడి వర్షం కురుస్తున్నప్పుడు రెండు మబ్బులు గుద్దుకుంటే ముందుగా కొంత కాంతి మనకు కనిపిస్తుంది. దాన్ని మనం మెరుపు అంటాం. అలా ఆ మెరుపును అనుసరించి ఒక పెద్ద శబ్దం వస్తుంది, దాన్నే మనం ఉరుము అంటాం. ఇక్కడ కూడా బ్రహ్మగారి మనస్సులో ఏ జ్యోతినైతే భావించుకుని తపస్సు చేశాడో అదే జ్యోతి ఆయన ఎదుట ఆవిష్కృతమైంది. జ్యోతి లింగరూపం ధరిస్తే దాన్ని జ్యోతిర్లింగము అని అంటారు. ఇక్కడ ఆ జ్యోతిని అనుసరిస్తూ పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి బ్రహ్మదేవుడు సమాధి స్థితిని విడిచిపెట్టి కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే అక్షరములన్నింటికీ ఆది అక్షరమైనటువంటి ఓం అనేటటువంటి అక్షరం కనబడింది. ఆదిమతేజంబునందకారముతోచే అకార ఉకార మకార సంగమ అక్షరం ఓంకారం. మొట్టమొదటగా అకారం బయటికి వచ్చింది. దానిది సత్వగుణం. అకారం సత్వసంపన్నం, అకారం సత్వగుణ సంపన్నం. ఋగ్వేదము యొక్క ఉత్పత్తికి స్థానం, సృష్టిపాలకం మరియు నారాయణ స్వరూపం. అది బయటకు వచ్చింది. ఆ తర్వాత ఉకారమధ తస్యాగ్రే, రెండవది ఉకారం. అట చూడ చూడ ప్రత్యక్షమయ్య నుకారము అంబుజాసుని రూపంబుదాల్చి అంటారు శ్రీనాథ కవి సార్వభౌముడు. రజోగుణమయమై యజుర్వేదమునకు జన్మభూమి అయి సృష్టికర్త అయినటువంటి తనకు ప్రతిబింబంగా ఉకారం కనబడిందిట. ఆ తర్వాత మకారం సదధర్మాగ్రే తమోరూపం విశేషతః, మూడవది అయినటువంటి మకారం వచ్చింది. తదనంతరంబు చంద్రశిఖావతంసు చందంబుగైకొని మకారంబు మెరసే అంటారు. తమోగుణమయమై సామవేదానికి జన్మస్థలమై ప్రళయ కారణమై రుద్రస్వరూపమైనటువంటి మకారం కనపడింది. బ్రహ్మదేవుడు చూస్తున్నాడు. ఆయనంతటి వాడే ఆశ్చర్యపోతున్నాడు ఆ జరిగినటువంటి అత్యద్భుతమైనటువంటి సంఘటనకి. ఇదేమిటి, అక్షరాకృతి నా ముందు ప్రత్యక్షమైంది అని ఆశ్చర్యపోతున్నాడు. ఈ సందర్భంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. అకార ఉకార మకారములు ఆవిర్భవించినవి అని అంటే అసలు ఆ అకార ఉకార మకారముల యొక్క స్వరూపం ఏమిటి, ఆ ఎలా ఉంటుంది అని మన తెలుగు వాళ్ళని అడిగితే మనం ఇలా ఉంటుంది అని రాసి చూపిస్తాం. ఆ అకారానికి సంబంధించినటువంటి స్వరూపం మనం తెలుగులో మనం చెప్పిందే రాసిందే అయితే మరి తమిళం వాళ్ళ యొక్క ఆ ఇంకోలా ఉంటుంది, మలయాళం వాళ్ళ యొక్క ఆ ఇంకోలా ఉంటుంది, హిందీ వాళ్ళ ఆ వేరే స్వరూపం, కన్నడ వాళ్ళ ఆ మరోలా ఉంటుంది. ఒక భాషలో ఉన్న అకారానికి మరో భాషలో ఉన్నటువంటి అకారానికి తేడా ఉంటుంది. అందువల్ల మనం ఏ ప్రాంతంలో ఉన్నామో, ఏ భాషలో ఉన్నామో మనం అకారం లేని దానికి, ఆకారమే లేని దానికి ఒక ఆకారం మనకి తెలిసినట్లుగా కల్పిస్తాం. మహాదేవుడైనటువంటి శివుడు కూడా ఎలాంటి వాడంటే ఆయనకి ఒక ఆకారం లేదు. ఆయన నాదస్వరూపుడు. నాదానికి కానీ మనం ఒకవేళ ఆకారం కల్పించాలి అని అంటే ఒక 10 మంది కలిసి నాయన దీనికి ఈ ఆకారం ఇలా ఉంటుంది అని అనుకున్నాం ఈ ప్రాంతంలో. వేరే ప్రాంతం వాళ్ళు ఇది ఆకారం కాదంటారు. అరవ వాళ్ళు రాసేటటువంటి ఆని చూసి మనం ఇదేంటి ఆ ఇలా ఉంటుందా అని నవ్వుకుంటాం, అవునా కదా? మరి అకారమునకు రూపమేది అని ప్రశ్న వేస్తే నిజానికి అకారానికి రూపం లేదు, కేవలం అది నాదస్వరూపమే. ఇంకా మనం కానీ కొన్ని అటవీ ప్రాంతాల్లోకి వెళితే అక్కడ భాష ఉంటుంది, కానీ అక్షరాలు ఉండవు. కొండ భాష అంటారు. నాగరికులు కూడా కొన్ని కొన్ని మాటలు శబ్దాల ద్వారా, కంటి చూపుల ద్వారా పంపించుకుంటారు. అందుకేనేమో ఒక చలనచిత్రంలో భావుకుడు చక్కటి గీతం రాశాడు, లిపిలేని కంటి భాష అని. మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి చూసినట్లయితే కాంతి మాట్లాడుతుంది, ట్రాఫిక్ లైట్లు మాట్లాడుతాయి. గ్రీన్ లైట్ వచ్చిందనుకోండి వెళ్ళు అని, ఎర్ర లైట్ వస్తే ఆగు అని. అలాగే ఇంజన్లో కూర్చున్నటువంటి ఆ లోకో పైలటు రకరకాలుగా హార్న్స్ కొడుతూ మనకు చెప్తాడు ట్రైన్ వెళుతుంది. లాంగ్ హార్న్ కొట్టాడు అనుకోండి వాక్యూమ్ ప్రాబ్లం వచ్చింది అంటే ఎవరో చైన్ లాగారు అనడానికి, ఇలాగ 3 సార్లు కొడతారు చైన్ లాగారు అనడానికి. అలా అందువల్ల అకారానికి నిజానికి రూపం లేదు, అది నాదస్వరూపమే. అటువంటి నాదస్వరూపంలో ఆవిర్భవించాడు మహాదేవుడు. నాదస్వరూపంలో ఆవిర్భవించినటువంటి పరమాత్మను శబ్ద బ్రహ్మేతి యస్మాత్ త్వం సర్వవాన్మయ కారణం. జగత్తులో 56 అక్షరాలున్నాయో 34 అక్షరాలున్నాయో ఎన్ని అక్షరాలున్నాయో వాటన్నింటికీ మూలస్థానం ఏది అంటే ఓంకారం మాత్రమే అనేటటువంటి ప్రతిపాదన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.